గజాననం అహర్నిశం.
ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ।
నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం అడవిలో వెలిసి ఉన్న శ్రీ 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 దుర్గాభవాని సమేత అభయలింగేశ్వర స్వామి ఆలయం నందు మహాశివరాత్రిని పురస్కరించుకొని వేల మంది భక్తులు పాల్గొని స్వామివార్లకు తెల్లవారుజాము నుంచి ఆవు పాలతో భక్తులు తమ స్వహస్త్రాలతో అభిషేకం చేసి అభయలింగేశ్వర స్వామి కృపకు పాత్రులయ్యారు. మహాశివరాత్రి సందర్భంగా ఆలయానికి సర్వేపల్లి MLA సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు విచ్చేసి ఆ పరమేశ్వర్ని దర్శించి ప్రత్యేక పూజలను నిర్వహించారు. ముందుగా రాష్ట్ర ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలను తెలిపారు. ఆలయ అధికారులు, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ఆలయ అధికారులతో ఆలయానికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మా వంతు సహాయ సహకారాలను అందిస్తామని హామీ ఇచ్చారు. ఆలయ ప్రాంగణం వేల మంది భక్తులతో శివనామ స్మరణలతో మారుమ్రోగింది.
ॐ नमः शिवाय।
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక్కడ పార్వతీ సమేత అభయలింగేశ్వర స్వామి ఆలయం అంటే అడవిలో ఆలయం అంటారు, కనుపూరు ఫారెస్ట్ ఏరియాలో. ఈ ఒక్కరోజే 40,000 మంది భక్తులు వస్తారు. ప్రతి శనివారం భక్తులు వస్తారు. సోమవారం, ప్రతి సోమవారం వేల మంది భక్తులు వస్తారు. వీళ్ళలో 40,000 మంది వస్తే 20,000 మందికి మా కమిటీ రామూర్తి గారి ఆధ్వర్యంలో, సేనయ్య ఆధ్వర్యంలో 20,000 మందికి భోజనం పెడుతున్నారు. ఇది ఇప్పుడు మామూలుగా అక్కడ పూజారులు పూజలు చేస్తారు. ఇక్కడ మాత్రం ఆ శివలింగానికి వచ్చిన భక్తులే నేరుగా అభిషేకాలు చేసుకోవచ్చు. ఇది డిఫరెంట్ ఆలయం. దీన్ని ఆ కమిటీ వాళ్ళ సమన్వయంతో ఆ భక్తులకి సౌకర్యాలు మెరుగుపరిచేదానికి ఏం చేయాలో వాటన్నిటిని కూడా ప్లాన్ చేస్తాం. బట్ ఆ శివుడి ఆశీర్వాదాలు ఈ కమిటీకి, ఇక్కడ ఉండే ప్రజలకి, జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం.
సార్, ఈ ఆలయానికి మీ వంతు సహాయంగా ఏ సహాయ సహకారాలు అందిస్తారు సార్?
అమ్మా, ఇప్పుడు ఇది ఫారెస్ట్లో ఉంది. ఆ ఫారెస్ట్ ల్యాండ్ టెంపుల్కి అలాట్ చేసేదానికి ప్రయత్నం చేస్తాం. దానికి నష్టపరిహారంగా ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇవ్వాలా, అది కూడా ఏదో ప్రయత్నం చేస్తాం.
మేము సిద్ధం సార్.
కమిటీ సిద్ధంగా ఉంది. నా సహకారం కూడా ఉంటుంది.
ధన్యవాదాలు. ఆలయ ప్రధాన అర్చకులు మనతో ఉన్నారు. సార్, ఈసారి మహాశివరాత్రికి ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఓ నమః శివాయ. శ్రీ దుర్గాభవానీ సమేత అభయలింగేశ్వర స్వామి దేవస్థానము ఆర్టీసీ కాలేజీకి ఎదురుగా గొలగమూడి క్రాస్ రోడ్డు ఉన్నటువంటి శ్రీ దుర్గాభవానీ అభయలింగేశ్వర స్వామి దేవస్థానం నందు ఈ మహాశివరాత్రికి ఏర్పాట్లు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఎన్నడూ లేనంత విధంగా మన అభయలింగేశ్వర స్వామి వారికి భక్తులు పోటెత్తుతున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చల్లని పానీయాలు అది ఏర్పాటు చేస్తున్నాము. మధ్యాహ్నం 11:30 అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి భక్తులు కూడా ఇచ్చేసి స్వామివారికి స్వచ్ఛమైన ఆవు పాలతో అభిషేకం చేసుకునే కార్యక్రమాన్ని దేవస్థాన కమిటీ వారు ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే 364 రోజులు పాల ప్యాకెట్లతో అభిషేకం చేసినా ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినాన్న మాత్రము స్వచ్ఛమైన ఆవు పాలతో మాత్రమే అభిషేకం చేయాలి అని యొక్క దృఢ సంకల్పంతో దేవస్థాన కమిటీ అయినటువంటి వారు ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకున్నారు. అడుగడుగున కూడా దేవస్థాన కమిటీ వారు నిర్ణయాలు తీసుకుంటూ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఎటువంటి అశ్రద్ధ చూపకుండా వాళ్ళ వెంట ఉంటూ క్యూ లైన్లు జాగ్రత్తగా చూస్తూ లోపల కూడా లైను అతి శీఘ్రంగా జరిగిపోతూ ఉండేటట్టుగా మన కమిటీ వారు అడుగడుగున నిర్ణయం తీసుకుంటున్నారు. ఈ సంవత్సరము 60 మంది వాలంటీర్స్ కూడా మన దేవస్థాన కమిటీ వారు ఏర్పాటు చేశారు. ఎందుకంటే వాలంటీర్స్ ఉంటే అడుగడుగునా కూడా భక్తులకు ఎటువంటి అంతరాయం లేకుండా, ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేటట్టుగా దేవస్థాన కమిటీ వారు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే సాయంకాలము అంటే రాత్రి 7:30 ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అందరు భక్తులు కూడా విచ్చేసి స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని తిలకించి తదుపరి స్వామి అమ్మవార్లకు పోసేటువంటి ముత్యాల తలంబరాలను తీసుకెళ్లి పెళ్లిగాని యువతలకు చల్లుకునేడలా అతి శీఘ్రాతి శీఘ్రంగా కళ్యాణ యోగం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని కనులారా చూసి చెవులారా వినవలసిందిగా తెలియజేస్తున్నాము. తదుపరి రాత్రి 12 గంటలకు లింగోద్భవకాలం జరుగుతుంది. లింగోద్భవకాలం అంటే ఆ పరమేశ్వరుడు లింగరూప దర్శించిన రోజు కాబట్టి దాన్ని లింగోద్భవకాలం అంటారు. ప్రతి భక్తులు కూడా మన స్వహస్తాలతో ఆ లింగోద్భవకాలంలో కూడా మన స్వహస్తాలతో చేసుకునే అవకాశాన్ని దేవస్థాన కమిటీ ఏర్పాటు చేస్తున్నారు. ఈ యొక్క దేవస్థాన కమిటీ వారు చైర్మన్గా శ్రీ కొట్టె రామూర్తి గారు, వైస్ చైర్మన్గా బండి సేనయ్య గారు, సెక్రటరీగా శ్రీ పిగిలాం జగదీశ్వరరావు గారు, జాయింట్ సెక్రటరీగా శ్రీ శాఖం నాగిరెడ్డి గారు, అలాగే కోశాధికారిగా శ్రీ సాపలపల్లి చిరంజీవి గారు, కమిటీ మెంబర్లుగా శ్రీ కొమ్మూరు మునిశేఖర గారు, శ్రీ మేఘల రవికుమార్ గారు, శ్రీ కొట్టే సుమన్ గారు వీళ్ళంతా కూడా ఉండి అడుగడుగునా పర్యవేక్షిస్తున్నారు. ఈ సంవత్సరం కొత్తగా మానసాదేవి సహిత నాగదేవతల మండపాన్ని నిర్మించడం జరిగింది. మానసాదేవి అంటే నాగదేవతలందరికీ కూడా అధిష్టాన దేవత. అంటే మనకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏ విధంగా ఉంటాడో అదేవిధంగా నాగదేవతలందరికీ కూడాను యొక్క మానసాదేవి అధిష్టాన దేవత కాబట్టి అలాంటి ఆది దేవతని ఇక్కడ ప్రతిష్ఠ జరిగింది. ఈ యొక్క నాగదేవత మానసాదేవత నాగదేవతలకి ఈ యొక్క నిర్మాణాన్ని చేపట్టిన దాతలు శ్రీ కొట్టే రామూర్తి గారు, వాళ్ళ సతీమణి శ్రీమతి మల్లీశ్వరి గారి దంపతులు స్వయంగా వచ్చి ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే నవగ్రహ మండపాన్ని కూడా ఈ సంవత్సరం కొత్తగా ఏర్పాటు జరిగింది. ఈ యొక్క నవగ్రహ మండపానికి నిర్మాణ దాతలుగా వ్యవహరించేటువంటి వారు మన చైర్మన్ గారు కుమారుడైనటువంటి శ్రీ కొట్టే వెంకట సుబ్బన్న గారు, వాళ్ళ సతీమణి శ్రీమతి రమ్య గారు మనకు ఈ యొక్క నవగ్రహ మండపాన్ని నిర్మించి భక్తుల యొక్క కోరికలు నెరవేర్చుకునేదానికి, భక్తుల యొక్క పాపాలు నెరవేర్చుకునేదానికి ఈ యొక్క కార్యక్రమాన్ని తీర్చిదిద్దారు. ఇక్కడ అడుగడుగున కూడా కమిటీ మెంబర్లు ఉంటూ ఈ యొక్క పర్యవేక్షిస్తున్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా శీతల పానీయాలు ఎండల దృష్టిలో పెట్టుకుని ఏర్పాటు చేస్తున్నారు.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా culture.